హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసి చూడండి. వీడియోస్ సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు, ప్లీజ్ అండి, నా యొక్క రిక్వెస్ట్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేనేం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే మీకోసం మీ పర్సన్ అసలు ఈ కనెక్షన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీతో ఉన్న ఈ కనెక్షన్కి ఏం చేయాలని ఆలోచిస్తున్నారు, అసలు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి మీ కనెక్షన్ అంటే చూద్దాం. Dear universe, spirit guidance, spirit angels, please నాకు క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్, మా వ్యూవర్స్ పైన మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్, మా వ్యూవర్స్ మా వ్యూవర్స్తో ఉండే కనెక్షన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, ఈ కనెక్షన్ని ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారా ఏంటి, అసలు వాళ్ళ ఆలోచనలు ఏంటి ఈ కనెక్షన్ గురించి మాకు క్లారిటీ ఇవ్వండి యూనివర్స్. నో కాంటాక్ట్ అయితే ఉంది అని చూపిస్తుంది. మీ పర్సన్ అయితే ఇంకా ఈ కనెక్షన్ గురించి మూవ్ ఆన్ అయితే అవ్వలేదండి. వీళ్ళ సిచ్యువేషన్లో, వీళ్ళ పరిస్థితులు, వీళ్ళ ఫ్యామిలీ నుంచి ఏం బాగాలేవు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఒక ఇక్కడ ఏవో భేదాభిప్రాయాలు ఉన్నాయి మీ ఇద్దరు ఫ్యామిలీ మధ్య కానీ మీ ఇద్దరి మధ్య కానీ, ఏదో సెట్ అవ్వదు అనే విధంగా అయితే ఫ్యామిలీ అనడము ఏదో జరిగింది. కా లేకపోతే మీ పర్సన్కే మధ్యలో అలా అనిపించవచ్చు, అనీజీగా మీతో అనిపించవచ్చు. ఎందుకో కానీ వ్యక్తి మూవ్ ఆన్ అయితే అవ్వలేదు, కానీ మీ గురించి ఆలోచిస్తున్నారు, కానీ వెయిట్ చేస్తున్నారండి. ఈ కనెక్షన్ గురించి వీళ్ళైతే చాలా అనుకున్నారండి. వీళ్ళకి కూడా ఇలా జరుగుతుంది అని అయితే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ నాకు మీ కమ్యూనికేషను జరగడమే ఒక గొడవలు అవుతాయి అంటే మీ మీరు మీరు మళ్ళీ కలిస్తే మళ్ళీ గొడవలు అయ్యే ఛాన్స్ ఉంది, అది ఫ్యామిలీ పట్ల అవని ఎవరైనా అంటే ఊరుకోరు అనే విధంగా కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారండి. వీళ్ళకి మీతో బంధం అనేది చాలా ఇష్టం అండి. మీతో కనెక్షన్ కూడా వీళ్ళకి ఎలా అంటే జెన్యున్గానే స్టార్ట్ చేశారు, ఫేక్ అయితే కాదు. వీళ్ళకి ఈ సిచ్యువేషన్ అనేది ఇలా జరుగుతుంది అని అయితే వీళ్ళు అనుకోలేదండి. వీళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు, పేషెన్స్ కూడా తగ్గిపోయింది అని అయితే చెప్పొచ్చు.
ఇంకోటి ఏంటంటే వీళ్ళ మనసులో ఇంత ప్రేమ ఉంది కానీ మీకు చెప్పట్లేదు అనమాట. మీకు డైరెక్ట్గా చెప్పట్లేదు. ఎవరితో ఫ్రెండ్లతో కానీ మాట్లాడి ఈ వ్యక్తి చూడు నన్ను మర్చిపోయింది అన్నట్టు వాళ్ళు అక్కడ ఫ్రెండ్లతో మాట్లాడుతున్నారు కానీ మీతో అయితే ఇంకా కమ్యూనికేషన్ అయితే చేయడం లేదు ఈ వ్యక్తి. కానీ మీరంటే బాగా అట్రాక్షన్ అండ్ లవ్ అయితే ఉందండి. జెన్యున్గానే లవ్ చేస్తున్నారని చెప్పొచ్చు. ఏదో ఒక మనుషులు ఎవరో కొందరు మనుషులు ఇంటర్ఫీర్ అవ్వడం వలన, అంటే మీ మధ్యకి కొందరు వ్యక్తులు ఎంటర్ అవ్వడం వలన ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది అయితే ఇక్కడ మీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వలన మీ వ్యక్తికి మీకు అయితే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే వచ్చిందండి. మీరు ఖచ్చితంగా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఒకవేళ కాంటాక్ట్లో ఉన్న ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. ఇప్పుడు మీరు కావాల్సింది అడిగారనుకోండి, ఆన్సర్ ఏమి ఇవ్వరు. హాయ్ అంటే ఇప్పుడు మీరు హాయ్ అని పెట్టారనుకోండి, ఒక రా ఇప్పుడు పొద్దున్న పెడితే నైట్కి పెట్టినట్టు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. ఇక్కడైతే అలా కనిపిస్తుంది. ఈ వ్యక్తి మీకు ప్రపోజ్ చేసున్నా లేకపోయినా కొందరికైతే ఈ వ్యక్తి అయితే మేము మీ గురించి బాగా థింక్ చేస్తున్నారు, మిస్ అవుతున్నారండి. ఈ వ్యక్తి ఆఫీస్లో కొలీగ్స్ కూడా అవ్వచ్చు, బాగా మిస్ అయితే అవుతున్నారు. ఈ ఈ కనెక్షన్ని వీళ్ళు ముందుకు తీసుకెళ్ళాలి అంటే వీళ్ళకి స్ట్రక్ అయిపోయి ఉన్నారండి, కన్ఫ్యూజన్లో ఉన్నారు. వీళ్ళకి ఏం అర్థం కావడం లేదు. అంటే ఈ క ఈ కనెక్షన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఏవో కొన్ని ఛాలెంజెస్ ఫేస్ చేయాలి. కొన్ని ఛాలెంజెస్ మనం ఫేస్ చేయగలమా, అంతవరకు వెళ్ళగలమా, మనము అనుకున్నట్టు మీ అదే వాళ్ళు అనుకునేటట్టు మీరు ఉండగలరా అనేది అయితే కొందరు ఆలోచిస్తున్నారండి ఈ కనెక్షన్ గురించి. కానీ మిమ్మల్ని అయితే విడిచిపెట్టేయడం అలాంటిదైతే లేదు. కానీ పొగరుగా రూడ్గా అయితే ఉంటారు మీతోని. వీళ్ళు ఈ బంధాన్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్లాలనే ఆలోచన అయితే ఉండిందండి. అందరి సమక్షంలో మ్యారేజ్ చేసుకోవాలి, మనిద్దరం అంటే మన ఇద్దరు ఇష్ట ప్రకారమే కాదు, అటువైపు వాళ్ళు ఇటువైపు వాళ్ళు ఇష్టపడే జరగాలి ఇదంతా అనేది అయితే వీళ్ళకి చాలా బాగా అర్థమైందండి. ఇది ఇది కొందరికైతే ఇలా ఫ్యామిలీ ఒప్పుకోకపోవడమో ఏదో జరుగుతుంది. ఇక్కడ కొన్ని గొడవలు కూడా జరుగుతున్నట్టు కనిపిస్తుంది నాకు. ఈ వ్యక్తి చేతుల్లోనే ఏదైనా ఉందండి. ఈ వ్యక్తి వద్దు అనుకుంటే వద్దు అనుకోగలరు ఈ కనెక్షన్ని. లేదు ఇతనికైతే వద్దు అనేది అయితే లేదు. మేము ఎందుకంటే మీ మీద అట్రాక్షన్ బాగా ఉంది, అట్రాక్షన్ ఉంది, ఇక్కడ జెన్యున్గా లవ్ ఉంది. మీరు మదర్లా ప్రేమించి ఉండొచ్చు, ఒక మదర్ కేరింగ్ని ఇచ్చి ఉండొచ్చు. వీళ్ళు ఏంటంటే వాళ్ళ మనసులో మాట మళ్ళీ చెప్పడానికి ఏమంటే మీకు భయం, వాళ్ళకి భయం వేస్తుంది, ఇది ఎక్కడి వరకు పోతుందో చెప్తే, అంటే ఛాలెంజెస్ ఫేస్ చేయాల ఫేస్ చేయాలేమో అనేది అయితే వీళ్ళకి ఉందండి. కొందరైతే కావాలనే థర్డ్ పార్టీ గురించి అయితే మిమ్మల్ని దూరం పెట్టినట్టున్నారు. ఈ వ్యక్తి అయితే మీ దగ్గరికి రావాలని అయితే చూస్తున్నారండి, స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు.
వీళ్ళకి ఏంటంటే అసలు మనసులో ఎలా ఉంటుంది అంటే ఈ కనెక్షన్ గురించి ఇలాగా దూరంగా ఉండడం, ఇలా వెయిట్ చేయడం, మీ గురించి ఆలోచించడం కూడా చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళ మనసులో అది ఉంచుకొని వాళ్ళకి వాళ్ళే ఫైట్ చేసుకుంటున్నారండి. వాళ్ళ మనసులో వాళ్ళే ఫైట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా, వాళ్ళ చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా అలాంటి వాళ్ళే ఇందులో ఇంటర్ఫీర్ అయి ఉన్నారు మీ మీ కనెక్షన్ మధ్యలో. ఆ వ్యక్తులు వెళ్ళనివ్వకపోవడము ఏదో ఒకటి చెయ్యాలి. ఇక్కడ థర్డ్ పార్టీ అవ్వచ్చు, సొసైటీ పీపుల్ అవ్వచ్చు, ఏదైనా ఒక సిచ్యువేషన్. మీరు ఇప్పుడు ఒకటి చెప్తానండి ఎగ్జాంపుల్. ఒక సిచ్యువేషన్ అంటే ఇప్పుడు మీరు ఒక ఆఫీస్లో పనిచేస్తున్నారు అనుకోండి, అక్కడ నుంచి వేరేగా ఎక్కడికో వెళ్ళాల్సి వచ్చింది. ఆ ఆఫీస్కి మరి వెళ్ళాల్సిన అవసరం రాలేదు. అప్పుడు ఏంటి, వాళ్ళు మనసులో ఉన్నది చెప్పలేక, మీరు కూడా చెప్పలేక, ఇద్దరూ చెప్పుకోక ఇలాంటిది కూడా కనిపిస్తుందండి. ఆ సిచ్యువేషన్ కూడా మీకు ఫేవర్గా అయితే జరగలేదు. మీరేమనుకున్నారంటే జీవితాంతం హ్యాపీగా ఇలాగా మాట్లాడుకుంటూ ఒకరినొకరు ఎలా చూసుకుంటున్నాం కదా అయిపోతుందిలే అని అనుకున్నారు. కాకపోతే మధ్యలో ఒక సిచ్యువేషన్ అయితే అడ్డొచ్చిందండి. ఇక్కడ మూడు రకాలుగా కూడా కనిపిస్తుంది. ఒక సిచ్యువేషన్ వలన ఆర్ మనుషులు ఇంటర్ఫీర్ అవ్వడం వలన థర్డ్ పార్టీ. ఇక్కడ థర్డ్ పార్టీ రెండు కార్డ్స్ చూపిస్తున్నాయండి. ఖచ్చితంగా థర్డ్ పార్టీ అయితే ఉంది. మీరు దీనికి ఈ అసలు ఈ కనెక్షన్ సడన్గా ఇలా చేంజ్ అవ్వడం వలన మీకేం అర్థం కాలేదండి. మీరు చాలా బాధపడ్డారు. ఈ వ్యక్తికి అయితే మీ దగ్గరికి రావాలి, ఒక ఆఫర్ ఇవ్వాలి అనేది అయితే ఉంటుందండి మనసులో. కానీ వీళ్ళు ఏమి చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. కొందరు వాళ్ళ ఫ్యామిలీతో ఉండుండొచ్చు. వాళ్ళ ఫ్యామిలీలో అంటే ఇప్పుడు ఎక్స్ట్రా మ్యారేజ్ అఫైర్ ఉంటుంది కదా, అట్లా కూడా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో ఎక్కడికైనా ప్రయాణాలు చేసి అలాగైనా వెళ్ళుండొచ్చు. కానీ వాళ్ళు అక్కడ ఉన్నారే కానీ మీ గురించి అయితే థింక్ చేస్తున్నారండి. మిమ్మల్ని అయితే మర్చిపోలేదు. కాకపోతే మీ దగ్గరికి వస్తే ఏవో ఫేస్ చేయాల్సి వస్తుంది అనే భయం అయితే ఉంది. ఈ వ్యక్తికి జెన్యున్గా లవ్ ఉందండి. పరిస్థితులు అయితే పరిస్థితుల్లో అయితే విభేదాలు ఉన్నాయి. మీ దగ్గరికి రావాలి అని అనుకుంటే ఏవో కొన్ని ఫేస్ చేయాల్సి వస్తుంది, కొన్ని రోజులు ఆగుదాం, వెయిట్ చేద్దాం అని అయితే వీళ్ళు వెయిట్ చేస్తున్నారండి. మీరు బాధపడుతున్నారు, వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళకి ఖచ్చితంగా రావాలి, ఒక ఆఫర్ ఇవ్వాలి అని అయితే ఉందండి. మీతో బంధం అనేది ఎప్పుడు ఈ కనెక్షన్ అనేది గట్టిపడాలి అనేది అయితే వాళ్ళు అనుకుంటున్నారు. మ్యారేజ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని కూడా అనుకుంటున్నారండి. ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారండి. వాళ్ళైతే హ్యాపీగా అయితే లేరు. ఖచ్చితంగా ఈ వ్యక్తి ఏంటంటే మొత్తానికే ఇవన్నీ ఇలా ఆలోచించి మీ కనెక్షన్ గురించి ముందుకు వెళ్ళలేక అక్కడే స్ట్రక్ అయిపోయి అసలు డివైన్కే వదిలేశారు అని చెప్పొచ్చు. అంటే ఒక టైం వస్తుందిలే, ఆ టైం అయినప్పుడు నా వ్యక్తే కదా, వెళ్తే చెడామడా తిడితే తిడతారు తిడతారు, తర్వాత ఒప్పుకుంటారులే, ఆ విధంగా కూడా వీళ్ళు డివైన్కి యూనివర్స్కి వదిలేశారండి. పీస్ఫుల్గా ఉన్నారు. వీళ్ళు బాధ వీళ్ళ వీళ్ళకైతే మనసులో చాలా బాధ ఉందండి మిమ్మల్ని మిస్ అయినందుకు. ఈ వ్యక్తి మీ కనెక్షన్ గురించి అయితే ఖచ్చితంగా మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగానే చూస్తున్నారు, ఎక్కడ మోసం అయితే లేదు. కానీ ఫర్ ఏదో సిచ్యువేషన్ అయితే ఉంది. మీకు ఎలాంటి సిచ్యువేషన్ అయితే అది తీసుకోండి. నాకు మూడు సిచ్యువేషన్లు కనిపించాయని చెప్పాను కదా. ఈ వ్యక్తికి అయితే మీకు ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలి అని అయితే ఉందండి. ఈ వ్యక్తి మీ మీతో సెలబ్రేషన్ చేసుకోవడం, ఇంకా ఏదైనా ఫంక్షన్లో అయినా చూడాలి అని ఆఫ్ అంటే ఎక్కడైనా ఫంక్షన్ జరిగితే మీరు వెళ్తారు, వాళ్ళు వస్తారు కదా. ఒకసారైనా ఫంక్షన్కి వెళ్తే వాళ్ళు వస్తారా ఒకసారి చూద్దాము, ఇలాంటి వెయిటింగ్లో కూడా వీళ్ళు ఉన్నారండి. వీళ్ళకి మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచన కూడా ఉంది. అఫ్ కోర్స్ వాళ్ళకి వేరే మ్యారేజ్ అయి ఉన్నా కొందరు రెండో పెళ్ళి కూడా చేసుకుంటారు కదా, అలా అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారండి. మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలి అని అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారు. వీళ్ళైతే వదిలేయాలని ఏం లేరు, పరిస్థితులు అయితే ఏం బాగాలేవండి. వీళ్ళు థర్డ్ పార్టీలో చాలా కర్మబంధంగా చిక్కిపోయి ఉన్నారనమాట. వాళ్ళు వే అక్కడ విడిపించుకోలేకపోతున్నారు సంఖ్యలని. అక్కడ అంతగా సంఖ్యలు వేసేసారు ఆ థర్డ్ పార్టీ వాళ్ళు. ఆ థర్డ్ పార్టీ వేసిన సంఖ్యలని వీళ్ళు విప్పుకొని రాలేకపోతున్నారు. అందుకే అక్కడ ఉన్నారే కానీ మనసంతా మీకాడే ఉందండి. వాళ్ళు అక్కడ ఎన్ని చేస్తున్నా కానీ మీరే మీరు లేని లోటు అయితే వాళ్ళకి కనిపిస్తుంది. ఈ కనెక్షన్ అయితే వీళ్ళు ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా అయితే చూస్తున్నారండి. ఖచ్చితంగా ఈ వ్యక్తి మిమ్మల్ని జెన్యున్గా లవ్ చేస్తున్నారు. ఈ వ్యక్తి వస్తాడికైతే టైం పడుతుంది ఇక్కడ, ఎందుకంటే వెయిటింగ్లోనే ఉన్నారు ఈ వ్యక్తి. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. మీరు కొందరేట కొందరు వ్యక్తులు అటు అదే మీ పర్సన్స్ ఏమనుకుంటున్నారంటే, మీరు కూడా ఈ గ్యాప్లో ఏదైతే ఇప్పుడు నో కాంటాక్ట్ గ్యాప్ ఉందో మీరు కూడా ఒక మంచి వ్యక్తిలా తయారయ్యారు అనేది కూడా వీళ్ళకి ఉందన్నమాట. మీరు ఒక మంచి వ్యక్తిలాగా స్ట్రాంగ్గా తయారయ్యారు, వీళ్ళు ఏదైనా చేసుకోగలుగుతున్నారు. వీళ్ళు ఒక్కొక్కసారి వీళ్ళకి అనిపిస్తుంది, ఇలా ఉన్నారు కదా మరి కాన్ఫిడెన్స్గా మంచిగా నవ్వుకుంటూ నన్ను మర్చిపోయారా ఏంటి, నా ఒకసారి కూడా నేను చేయకపోతే ఏమి వాళ్ళైనా చెయ్యాలి కదా మెసేజ్ అన్నట్టు కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారండి. ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. ఇంకా వేరే లవ్ మెసేజెస్ తీస్తాను. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్, మా వ్యూవర్స్ కనెక్షన్ గురించి అసలు ఏం ఆలోచిస్తున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి నాకు చెప్పండి. డియర్ యూనివర్స్, స్పిరిట్ గైడ్, మనసులో వాళ్ళకి రావాలి, మాట్లాడాలి అని ఉన్న ఆ థర్డ్ పార్టీ బంధంలో చిక్కుపోయి ఉన్నారు. మీరైతే నాకు క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ కనెక్షన్ గురించి ఏమనుకుంటున్నారు?
You we already meet be romantic partner. అదే మీ అసలు ఆల్రెడీ నా జీవితంలో ఉన్న ఒక రొమాంటిక్ పార్ట్నర్ అంట మీరు, అది చెప్తున్నారండి. As your reveal your intuition selves to అటిబర్ your bond depends. చాలా మీకు దూరంగా ఉన్నారే కానీ మీ మీద చాలా డిపెండ్ అయి ఉన్నారు అనేది అయితే చెప్తున్నారండి. వాళ్ళకట చెప్తున్నానా ఇక్కడ రొమాంటిక్, మీరే రొమాంటిక్ పార్ట్నర్ అని వాళ్ళకి గుర్తొస్తుంది. అట్రాక్షన్ ఉందని చెప్పాను కదా టారోలో కూడా. ఇక్కడ ఏంటంటే రొమాంటిక్ ఫీలింగ్స్, మీ మీరంటేనే ఒక రొమాంటిక్ వైబ్ అయితే వస్తుందండి మిమ్మల్ని తలుచుకుంటుంటేనే. వెయిటింగ్ అయితే చేస్తున్నారండి. ఇక్కడ కూడా వచ్చింది చూడండి, వర్తి వెయిటింగ్. ఖచ్చితంగా మిమ్మల్ని వెయిట్ వెయిట్ అయితే మీ గురించి చేస్తున్నారు వీళ్ళు. న్యూ లవ్ ఖచ్చితంగా మీ లైఫ్లోకి ఈ వీళ్ళైతే వస్తారండి. కొందరైతే కూర్చొని మాట్లాడుకోవాలి అనేది కూడా చూపిస్తుందండి. వాళ్ళ మనసులో ఉండే మాటలు, మీ మనసులో ఉండే మాటలు ఒక చెప్పుకుంటే ఈ నో కాంట్ సిచ్యువేషన్ కూడా సర్దుమణుగుతుంది అనేది అయితే కొందరు చెప్తున్నారు. ఎవరికి ఎలా కనెక్ట్ అయిందో నాకు తెలియదు, ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. వీడియో మొత్తం చూడండి. మీ కనెక్షన్ గురించి అయితే వీళ్ళు మూవ్ ఆన్ అయితే అవ్వలేదండి. మంచిగా మీరు ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా, సోల్మేట్ లాగానే ఫీల్ అవుతున్నారు. జెన్యూన్ లవ్ ఉంది. అలాగే మీ మీద కోపము అలాంటివి లేవు, కాకపోతే భయం ఉందన్నమాట. మీ దగ్గరికి రావాలి అంటే ఒక భయం, ఫియర్, ఏవో కొన్ని ఫేస్ చేయాలి ఛాలెంజెస్ అని. కొన్ని కొన్ని మంత్స్ అయ్యాకైనా ఆలోచిద్దాంలే వెళ్ళడం గురించి అనేది అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారు. వీడియో కానీ నచ్చితే like and share, subscribe. Bye.